హలో అండి, welcome to my channel Ramyasekhar. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సండే స్పెషల్తో మీ ముందుకు వచ్చేసాను. సండే స్పెషల్ mutton biryani చేశానండి. సో ఫస్ట్గా నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. అది క్లీన్గా వాష్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే బిర్యానీ చేసుకునే కడాయి తీసుకొని అది మంచిగా హీట్ ఎక్కాక ఒక 6 to 7 table spoon oil అయితే యాడ్ చేశానండి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్నాను. అండ్ నేనైతే కిరాణా షాప్లో బిర్యానీ మసాలా స్పైసెస్ని అయితే తీసుకున్నాను. దాంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. చూడండి, పట్ట, బిర్యానీ ఆకు, జాజిపత్రి, అలాగే జీలకర్ర మొగ్గలు అన్నీ యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా వేగాక ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 3 పెద్ద సైజ్ ఆనియన్స్ అయితే తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని అవైతే యాడ్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకుంటున్నాను. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయిందండి. Almost golden colour, light golden కలర్లో వచ్చింది. ఇక్కడ 1 ఇంచు అల్లం కొంచెం తెల్లగడ్డ తీసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే 6 పచ్చిమిర్చి తీసుకొని దాన్ని కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం గ్రైండ్ చేసుకున్న అల్లం తెల్లగడ్డ కచ్చపచ్చ పేస్ట్ని యాడ్ చేసేస్తున్నాను. మొత్తం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్లోకి మంచిగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం ఇక్కడ చూడండి, పచ్చివాసన అయితే పోయింది. మటన్ అయితే నేను ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను అన్నాను కదా, ఈ మటన్ని యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్స్లోకి ఆయిల్లోకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకోవాలండి. మటన్ అనేది మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ కచ్చా పచ్చగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. మంచిగా మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. కొంచెం మటన్ అనేది తీయగా ఉంటుంది కాబట్టి ఇలాగా మిడిల్లో మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తే కొంచెం స్పైసీనెస్ అనేది మనకు వస్తుంది. సో ఇలాగా యాడ్ చేసుకున్నాక మంచిగా కలబెట్టేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 10% మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒకసారి మనం లిడ్ ఓపెన్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మనం గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం వాటర్ అనేది తీసుకున్నాను నేను, అవి యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని కూడా మంచిగా మిక్స్ చేసుకొని మటన్లోకి కలిసిపోయేలాగా మనం చేసుకోవాలి. ఇక్కడ నేను మటన్ గ్రేవీ మిక్స్ అనేది యాడ్ చేస్తున్నాను. దాన్ని మళ్ళీ చెప్తానండి. అలాగే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసేసి ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా మటన్ గ్రేవీ మిక్సర్ అనేది మంచిగా మిక్స్ అయిపోయి మటన్ గ్రేవీ మిక్సర్ని మంచిగా యాడ్ అయిన తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని అది కొంచెంగా మంచిగా అలా మటన్ గ్రేవీ మిక్స్ని యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఆ మిక్స్ అయితే ఉడికిపోయింది. ఇక్కడ 3 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఇది స్టార్ట్ చేసే ముందు రైస్ నానబెట్టుకున్నాను. ఒక 20 మినిట్స్ అయితే రైస్ మంచిగా నానిందండి. ఇలాగా 3 కప్స్ ఆఫ్ రైస్కి 5 కప్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, రైస్ అనేది నానిపోయింది. ఒక 20 మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మటన్ మంచిగా ఉడికించుకోవాలండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నాను కొత్తిమీర, పుదీనా. చూడండి, 15 నుంచి 20 నిమిషాల దాకా మనం ఈ వాటర్ని మంచిగా తెల్లనిస్తే దాంట్లోకి ఒకసారి మనం టెస్ట్ చేసుకోవాలి మటన్ అనేది ఉడికిందా లేదా అని. నాకైతే మటన్ మంచిగా ఉడికిపోయిందండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లోనే యాడ్ చేశాను కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఒక 85-90% ఉడికిపోయింది. ఇలా రైస్ యాడ్ చేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందుగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసుకున్నాను. లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు సిమ్లో పెడితే mutton biryani is ready. And అలాగే మనం కొంచెం మిడిల్లో ఇట్లా చేసుకొని నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడు కింద మాడకుండా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా మనం మిక్స్ చేసుకోకూడదు గెరటితో, ఒకసారి మనం షేక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ అల్యూమినియం ఫాయిల్ తీసుకొని మనం పైన వేసుకొని లిడ్తో క్లోజ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకుంటే బిర్యానీ రెడీ. నచ్చిందా మీకు వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.